అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు ఒక వండర్ఫుల్ టెస్ట్ మోనీని మీ ముందు ఉంచుదాం అనుకుంటున్నానండి. చాలామందికి యూజ్ అవుతుంది ఈ టెస్ట్ మోనీ అనేది. మరి మీ అందరికీ కూడా ఈ విషయం తెలియజేయాలని నేను అనుకుంటున్నాను కాబట్టి ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. మనిషి మన దగ్గరలో ఉన్నట్లయితే తనతోనే టెస్ట్ మోనీ అనేది తీసుకునేవాళ్ళం. కొంచెం దూరంలో ఉన్నారు కాబట్టి ఆ రిజల్ట్ టెస్ట్ మోనీని పీపీటీస్ ద్వారా అంటే ఫొటోస్ ద్వారా మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. మరి ఇది చాలామందికి యూజ్ అవుతుంది. ఒక వ్యక్తి, తన పేరు రామకృష్ణ. చూడండి ఎంత పెద్ద గాయమో. మనం చూస్తున్నది ఒకవైపే, కాలుకు ఒకవైపు మాత్రమే కనిపిస్తుంది మీకు గాయం అనేది. అది రెండు వైపులా ఉందండి. ఇది కొంచెం మానుపుండు పడిన తర్వాత తీసిన పిక్కు. అంతకుముందుది చాలా భయంకరంగా ఉండేది, రెండు వైపులా. ఇది కుడివైపు, ఇంకా ఎడం వైపు కూడా, వెనక వైపు కూడా అంత అరచేయంత పుండు ఉండేది. తొమ్మిది సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆ పర్సన్ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. వాళ్ళ ఊరందరికీ తెలుసు అనమాట. మన దగ్గర డ్రైవర్ చే చేసే అతను అనమాట. అతనికి కాలుకి గాయమైంది తొమ్మిది సంవత్సరాల బ్యాక్. ఆ గాయంతో అతను నడవాలన్నా చాలా ఇబ్బంది పడిపోయేవాడు. ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా చాలా బాధగా ఫీల్ అయ్యి బాధపడుతూ ఉండేవాళ్ళు. అలాగే రోజు డ్రెస్సింగ్ చేయించుకునేవాళ్ళు. ఇంజక్షన్లు, పెయిన్ కిల్లర్స్, టాబ్లెట్స్ ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఇట్లా వేసుకుంటూ ఉండేవాళ్ళు. అయినా సరే ఆ పుండు అనేది తగ్గలేదండి. ఆ గాయం అనేది ఎప్పటికీ తగ్గలేదు. తొమ్మిది సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూ ఒక్కొక్క టైంలో ఆ పుండులోంచి రసి కారత పక్కన మనుషులు కూర్చోవటానికి కూడా చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళు. అంత స్మెల్ వచ్చేసేది అనమాట, బ్యాడ్ స్మెల్. అలాగే ఒక ఒక టైంలో అయితే దానిలో పుండులో అది ఈ పురుగులు అంటాం కదండి, అవి కూడా పడిన సిచ్యువేషన్ ఉంది. అయినా సరే తను ఎంత ఇంజక్షన్లు చేయించుకున్నా, ఎన్ని మందులు వాడినా, ఎంత మెడిసిన్ వైపు వెళ్ళినా సరే ఆ గాయం అనేది తగ్గలేదు. మన దగ్గర మన వెస్టేజ్లో సప్లిమెంట్స్ గురించి తనకు తెలియజేయడం జరిగింది. ఆ సప్లిమెంట్స్ వాడుకున్న తర్వాత చూడండి, డాక్టర్తోనే డ్రెస్సింగ్ కూడా చేయించాము. ఆ గాయాన్ని మనం పట్టుకోలేము కదా, పెద్ద గాయం కదా. దానికోసం మన దగ్గర ఉన్న నీమ్ సోపు, అలాగే నీమ్ క్యాప్సులు, కర్కుమిన్ క్యాప్సుల్తో ట్రీట్మెంట్ అనేది చేయించడం జరిగింది. చాలా చక్కగా విత్ ఇన్ టూ మంత్స్లోనేనండి, సిక్స్ మంత్స్ అన్నా పడుతుంది, లేదంటే ఫోర్ మంత్స్ అన్నా ఖచ్చితంగా టైం పడుతుంది అనుకున్నాను నేను. కానీ విత్ ఇన్ టూ మంత్స్లోనే ఈ పర్సన్కి బెస్ట్ రిజల్ట్ వచ్చింది. అంత పెద్ద గాయం, చూసారు కదా ఎంత మా అట్లా తను డ్రెస్సింగ్ చేసే డాక్టర్ గారు డ్రెస్సింగ్ చేసేటప్పుడు ఫోను సెల్ ఫోన్ పట్టుకొని చూపిస్తున్నారు చూడండి, ఎంత గాయం తగ్గిపోయిందో ఇక్కడ. అలా ఆ పర్సన్కి టూ మంత్స్లోనే పూర్తిగా రికవరీ అయిందండి మన దగ్గర ఉన్న సప్లిమెంట్స్. చూడండి, ఒక్కొక్క గాయం మీకు చూపిస్తున్నాను, గాయం మానిన పుండ్లు కూడా మీకు పిక్స్ కూడా వచ్చేస్తున్నాయి చూడండి. ఇలా మనం మన దగ్గర ఉన్న neem capsule, ganoderma, aloe vera, curcumin plus, అలాగే నీమ్ సోప్తో క్లీన్ చేయించి దానిపైన నీమ్ క్యాప్సుల్ ఓపెన్ చేసి దానిలో కర్కుమిన్ క్యాప్సుల్స్ కలిపి అప్లై చేయమనేది అన్నమాట ఉదయం సాయంత్రం. అలాగే ఫుడ్ ప్యాచెస్ కూడా వేయించడం జరిగింది ఇతనికి. ఎప్పటి నుంచో ఉన్న గాయం కాబట్టి దానిలో ఉన్న టాక్సిన్స్ అన్ని బయటికి రావడానికి ఫుడ్ ప్యాచెస్ కూడా వేయించడం జరిగింది. ఇక చూసారు కదా, ఇక్కడ పిక్ చూడండి, అంత పెద్ద గాయం, ఆ మచ్చే చూడండి ఎంత పెద్దగా ఉందో. మరి అసలు ఈ వండర్ చూసి వాళ్ళ ఊరు అందరూ కూడా ఆశ్చర్యపోయారండి. తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది పడుతున్న ఇతని సమస్య కేవలం టూ మంత్స్లోనే రికవర్ అయిపోయింది పూర్తిగా మన వెస్టేజ్ సప్లిమెంట్స్తో. చూడండి, ఇప్పుడు హ్యాపీగా హెల్తీగా ఉన్నాడు తను, చక్కగా వర్క్ చేసుకుంటున్నారు, మనీ సంపాదించుకుంటున్నారు. ఈ విషయాన్ని చాలామందికి షేర్ చేశారండి. వాళ్ళ ఊర్లో ఇది బెస్ట్ రిజల్ట్ టెస్టిమోనీ అనమాట. ఊరంతా కూడా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఈ వ్యక్తిని చూస్తున్న వాళ్ళందరూ కూడా తొమ్మిది సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న తన సమస్య కేవలం టూ మంత్స్లోనే తగ్గిపోయేసరికి చాలామంది చెప్పడం జరిగింది మాకు. ఇవి నిజంగా గ్రేట్ ప్రోడక్ట్స్ అండి, చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఈ పర్సన్కి తగ్గడం అంటే మాటలు కాదు, మేము చూస్తూనే ఉన్నాం తొమ్మిది సంవత్సరాల నుంచి, కానీ ఎక్కడ క్లియర్ అవ్వలేదు, ఇక్కడ క్లియర్ అయింది అని చెప్పారు. మాకు కూడా చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఒక పర్సన్కి తొమ్మిది సంవత్సరాల నుంచి ఉన్న ఇబ్బంది తీసివేయగలిగాము ఈ వెస్టేజ్ సప్లిమెంట్స్తో అని మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, చేతిలో కొన్ని సప్లిమెంట్స్ మాత్రమే పట్టుకొని చూపిస్తున్నారు. Ganoderma, aloe vera, neem capsules, అలాగే దీంతో పాటు కర్కుమిన్ ఇచ్చాము మేము, అలాగే నీమ్ సోప్ ఇచ్చాము, ఫుడ్ ప్యాచెస్ ఇచ్చాము. ఇలా వాడుకోవటం వల్ల తన ప్రాబ్లం అంతా కూడా క్లియర్ అయిందండి. మరి ఈ టెస్ట్ మోనీ చాలామందికి యూజ్ అవుతుందని మేము షేర్ చేయటం జరిగింది. పర్సన్ దగ్గరలో ఉంటే పర్సన్తోనే ఇప్పించేవాళ్ళము. మరి మేమే దగ్గర లేకపోవడం వల్ల మేమే ఈ టెస్ట్ మోనీని తెలియజేయటం జరిగింది. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయటం మర్చిపో చాలా ఎక్కువ మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది కదా, మన ద్వారా ఒక మంచిని పంచుదాం నలుగురికి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ను కూడా టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే వెస్టీజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు, కమెంట్స్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. ప్రతిరోజు కూడా చాలా కాల్స్ కూడా వస్తున్నాయి. చాలా సంతోషంగా ఉంది. మరిన్ని వివరాలకి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి friends. Me Sulochana Sampangi. Thanks for watching.